ఒక మడుగులో మూడు చేపలు ఉన్నాయి. అందులో ఒకదాని పేరు దీర్ఘదర్శి, మరొక దాని పేరు ప్రాప్తకాలజ్ఞుడు, ఇంకొక దాని పేరు దీర్ఘసూత్రుడు. అవి ఆ మడుగులో సుఖంగా కాలం గడుపుతుంటే వేసవికాలం సమీపించింది. ఇది గమనించిన దీర్ఘదర్శి తక్కిన రెండింటితో,
ఈ మడుగు చాలా చిన్నది, వేసవికాలం వస్తే ఎండిపోతుంది. కనుక ఎప్పుడు ఎండిపోని పెద్ద మడుగులోకి వెళ్ళిపోదాం, సరేనా? వేసవి వస్తే ఈ మడుగు ఎండిపోతుందని ఎలా చెప్పగలం? ఒకవేళ ఎండిపోవడం నిజమైతే అప్పుడే ఏదో ఒక ఉపాయం తోచకపోతుందాలే. ఇప్పుడు ఈ మడుగు నిండుగా ఉంది, ఎప్పుడో కష్టం వస్తుందని ఇప్పుడే ఈ మడుగు విడిచిపెట్టడం మంచిది కాదు అని నా ఉద్దేశం. మీ మాటలు చాలా తికమకగా ఉన్నాయి. ఈ మడుగు మహాసముద్రం వలె పెద్దది, అనవసరంగా భయపడుతున్నారు. కాబట్టి మనం ఇక్కడ నుండి కదలడం మంచిది కాదు.
దీర్ఘదర్శికి ఈ ఇద్దరి మాటలు నచ్చలేదు. తాను నీరు వస్తున్న వస్తున్న వైపు వెళ్ళి ఎదురుగా తుమ్ముగుండా ప్రవేశించి ఎదురుగా ఉన్న పెద్ద సముద్రము లాంటి సరస్సులోకి చక్కగా జారుకుంది. వేసవి వచ్చేసింది. జాలరులు వచ్చి చేపలు పట్టి తాము తెచ్చిన ఇనుప చువ్వకు వాటిని గుచ్చుతున్నారు. ఈలోగా ప్రాప్తకాలజ్ఞుడు ఏం చేయాలని ఆలోచించి తక్ తక్కువని తనకొచ్చిన ఆలోచనతో రింగును నోట కరిచి తాను చనిపోయిన చేపలా దానికి వేలాడసాగింది. జాలరి చేతికి చిక్కిన దీర్ఘసూత్రుడు దిక్కుతోచగా కూరగా మారింది.
సారా పిల్లలు, మీరు కూడా దీర్ఘసూత్రుల్లా సోమరిపోతుల్లా ఉంటారా? లేదంటే ప్రాప్త కాలజ్ఞుడిలా సమస్య వచ్చినప్పుడు తర్జన భర్జన పడతారా? లేదా దీర్ఘదర్శిలా ముందు ఆలోచనతో చక్కగా చదువుకొని మంచి స్థానానికి వెళ్తారా? మీరే చెప్పండి.